భార్య పిల్లలకి సర్ప్రైజ్ చేస్తూ ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయిన మానస్ నాగులపల్లి అందరికీ తెలిసిన విషయమే. మా టీవీ సీరియల్స్ మెంబర్గా అడుగుపెట్టిన మానస్ తెలుగు, కన్నడ వంటి ఇతర భాషల్లో కూడా ఉత్తమ యాక్టర్గా గుర్తింపుని అందుకున్నారు. రియాలిటీ షో అంటూ, డాన్స్ షో అంటూ ఇలా తన ప్రతి టాలెంట్ని కూడా అభిమానులకి చూపిస్తూ వస్తూ ఉంటాడు. ఎటువంటి పాత్రనైనా ఇట్టే ప్రదర్శించే సత్తా ఉన్న వ్యక్తి మానస్ అని చెప్పుకోవచ్చు. అటువంటి మానస్ శ్రీజ అనే అమ్మాయిని ఎంతగానో ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు విజయవాడలో. పెళ్ళైన ఏడాది తిరగకుండానే పన్నెండు పిల్లలకి జన్మనిచ్చిన వార్త నెట్టింట వైరల్గా మారడమే కాదు, ఇప్పుడు తన ఇంటికి అడుగు పెడుతున్న భార్య పిల్లలకి గ్రాండ్ సర్ప్రైజ్ ఇస్తూ అయితే గ్రాండ్ సెలబ్రేషన్ జరుపుతున్న కొన్ని ఫొటోస్ బయటికి రావడంతో ఆ ఫొటోస్ చూసిన నెటిజన్స్ అంతా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ బెస్ట్ కామెంట్స్ని అందిస్తున్నారు. తల్లిని ప్రేమించేవారు భార్యని ప్రేమిస్తాడు అన్నట్లు పిల్లల్ని కూడా ఇప్పుడు అంతే ప్రేమని పంచేందుకు సిద్ధమవుతున్న మానస్ మొదటి అడుగు వేస్తూ అయితే అందరినీ ఆకట్టుకుంటూ వచ్చేసారు. ఇలా మానస్ తన లైఫ్లో ప్రతి మూమెంట్ని కూడా బెస్ట్ మెమరీస్గా చేసుకుని అభిమానులకి ప్రతి ఒక్కటి షేర్ చేయడం అనేది నెట్టింట కూడా వైరల్గా మారుతున్నాయి. ఆ ఫొటోస్ని మీరు ఇప్పుడు చూసేయండి.